ఈ హ్యాండిల్ దగ్గర వుడెన్ ప్లాంక్ వద్దు అంటే అది కూడా తీపిచ్చేస్తాం. ఇక్కడ కార్నర్లో కూడా సేమ్ అలాంటిదే వుడెన్ ప్లాంక్ వచ్చింది మనకు. అండ్ కంఫర్ట్లో అయితే చూసుకోవచ్చు, totally pocketed spring, zigzag spring, Germalastic belts ఉన్నాయి. Back side foaming, thirty two density foaming, criss cross design వచ్చింది కంప్లీట్ సోఫాలో మనకు. హ్యాండిల్లో వుడెన్ ఉంది, కార్నర్లో వుడెన్ వస్తుంది, కింద లెగ్స్ గోల్డెన్ లెగ్స్ ఉన్నాయండి మనకు. కింగ్ సైజ్ కాట్ వస్తుంది. ఇక్కడ కుషన్స్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కుషన్ వచ్చింది, స్టోరేజ్ వస్తుంది. అక్కడ ఏదైతే హోల్ కనిపిస్తుంది ఇక్కడ బెడ్ లైట్ వస్తుంది మనకు. ఫ్రేమింగ్ టోటల్ టీకుడ్లో వస్తుంది, త్రీ ఇయర్స్ వారంటీ. ఇది ఇంటి కోసమైనా ఆఫీస్ పర్పస్ కోసం కావాలన్నా కూడా వాడుకోవచ్చు దీనికి. అండ్ ఇక్కడ ఒక సింగిల్ చైర్ అయితే ఉంది, ఇది టోటలీ రిక్లైనర్ ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది చూసుకోవచ్చు. మాన్యువల్ రిక్లైనర్ ఉంది ఇది మనకు. ఇది ఒక సోఫా అయితే ఉంది మన దగ్గర. సిట్టింగ్లో డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్, హ్యాండిల్లో ఫినిషింగ్ చూసుకోవచ్చు, టోటల్ గ్లాసీ ఫినిషింగ్ వచ్చింది మనకు. ప్యూర్ టీకుడ్లో వస్తుంది, ఎక్కడ ఎండిఎఫ్ ప్లైవుడ్ లేదండి మనకు.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు క్రౌన్ ఫర్నిచర్లో యానివర్సరీ సేల్ ఆఫర్స్ ఉన్నాయండి. సో ఇక్కడ ఆఫర్స్ ఏంటో చూద్దాము. క్రౌన్ ఫర్నిచర్కి టూ బ్రాంచెస్ ఉంటాయి. ప్రజెంట్ అయితే మనం ఉన్నది బీహెచ్ఈఎల్ అశోక్ నగర్లో ఉండే బ్రాంచ్ అండి. ఇక్కడ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ మీకు కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలా క్విక్గా ఫర్నిచర్ చేయిస్తారు అండ్ మంచి క్వాలిటీ ఉంటుంది. చాలా హ్యూజ్ వెరైటీస్ ఉంటాయండి. సో షాప్ వారిని అడిగి మిగతా డీటెయిల్స్ తీసుకుందాం. హాయ్ అండి.
Hello madam,
so offers చెప్తారా, ఏమున్నాయి అసలు?
up to seventy percent off ఉంది మ్యామ్. యాన్యువల్ సేల్ నడుస్తుంది అండ్ పాన్ ఇండియా లెవెల్లో డెలివరీ ఇస్తున్నాం. ఈఎంఐ ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ మన దగ్గర ఏది మోడల్ ఎట్లా కస్టమైజేషన్ కావాలన్నా ఇంటికి వచ్చి హోమ్ విజిట్ చేసి వాళ్ళ సైజ్, హాల్ సైజెస్ ప్రకారం చేసి మనం కూడా చేసి ఇస్తాము.
ఓకే, సో అసలు ఏమున్నాయి కలెక్షన్ అనేది చూద్దామండి.
ఇది ఒక సోఫా అయితే ఉంది మన దగ్గర, ఆరెంజ్ కలర్ సోఫా. దీనిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ కంఫర్ట్ కూడా చూసుకోవచ్చు. Totally pocketed spring, zigzag spring, Germalastic belts వస్తున్నాయి. Back side Reliance company Recron ఉంది. దీనిలో కావాల్సిన సైజెస్లో కానివ్వండి, సిట్టింగ్లో కంఫర్ట్ ఏదైనా కస్టమైజేషన్ అయిపోతుంది మనకు. అండ్ హ్యాండిల్లో డిజైన్ చూసుకోవచ్చు, ఇక్కడ టోటల్ కటన్ రింకల్ డిజైన్ వచ్చింది మనకు. ఇట్లా ఫుల్ హ్యాండిల్ డిజైన్ అట్లనే సేమ్ కంటిన్యూ చేయమన్నా కూడా చేస్తాము. టూ కలర్స్లో ఉంది, టూ కలర్స్లో ఉంది మ్యామ్.
న్యూ డిజైన్ బాగుందండి.
సింగిల్ కలర్ కావాలన్నా సింగిల్ కలర్ వస్తుంది. Three years foam replacement warranty ఉంది అండ్ కలర్స్లో ఆప్షన్స్ ఉన్నాయి. స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి సెవెంటీ ఎయిట్, డిస్కౌంటెడ్ ప్రైస్ మేము ఇస్తున్నాం కేవలం ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్కి వస్తుంది మేడం. అండ్ నెక్స్ట్ దాంట్లోనే ఇది ఒక వెరైటీ అయితే ఉంది మన దగ్గర, ఇది కూడా చూసుకోవచ్చు.
ఓకే,
బ్లూ కలర్లో వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి మనకు. హ్యాండిల్ దగ్గర వుడెన్ ప్లాంక్ వచ్చింది. ఈ హ్యాండిల్ దగ్గర వుడెన్ ప్లాంక్ వద్దు అంటే అది కూడా తీపిచ్చేస్తాం. ఇక్కడ కార్నర్లో కూడా సేమ్ అలాంటిదే వుడెన్ ప్లాంక్ వచ్చింది మనకు. అండ్ కంఫర్ట్లో అయితే చూసుకోవచ్చు, totally pocketed spring, zigzag spring, Germalastic belts ఉన్నాయి. హెడ్ రెస్ట్ కూడా టోటల్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది మనకు, ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎల్పీ కంపెనీ మెకానిజమ్స్ ఉంటాయి. త్రీ ఇయర్స్ వారంటీ హెడ్ రెస్ట్కి, లోపల ఫోమింగ్కి వారంటీ, వుడ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. అండ్ ప్లైవుడ్కి మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యారంటీ అనేది అనేది వస్తుంది. దీని pricing eighty five thousand, after discount pricing forty four triple నైన్కి వస్తుంది మేడం.
ఫార్టీ ఫోర్ ట్రిపుల్ నైన్లో లుక్ వైజ్ చాలా బాగున్నాయి అండ్ కలర్స్ కూడా మనకి ఏ కలర్ కావాలన్నా చేయించుకోవచ్చు అండి.
అవును మ్యామ్, కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో ఫైనల్ ఇప్పుడు సోఫా సెట్ చూసాం కదా, సోఫా తర్వాత ఇదొక వెరైటీ ఉంది మన దగ్గర. ఈ సోఫా సెట్స్ కూడా చూసుకోవచ్చు. Complete forty two density foaming వస్తుంది. Back side foaming, thirty two density foaming, criss cross design వచ్చింది కంప్లీట్ సోఫాలో మనకు. హ్యాండిల్లో వుడెన్ ఉంది, కార్నర్లో వుడెన్ వస్తుంది, కింద లెగ్స్ గోల్డెన్ లెగ్స్ ఉన్నాయండి మనకు.
ఫ్యాబ్రిక్ లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ ఉంది. దీంట్లో కావాల్సిన కలర్స్ కస్టమైజేషన్ అయిపోతుంది. ఇది కాంపాక్ట్ సైజ్, ఎలాంటి హాల్లో అయినా సెట్ అవుతుంది మనకు. అండ్ చాలా హ్యాండిల్ చిన్నగా ఉంది. దీంట్లో ఈజీగా ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు. ఫోమ్కి త్రీ ఇయర్స్ వారంటీ, లోపల డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ ఉంది, జిగ్జాగ్ స్ప్రింగ్, జర్మలాస్టిక్ బెల్ట్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ దీని store pricing sixty eight thousand ఉంది, బట్ మేము ఇస్తున్నాం ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ కేవలం ఎంత అనుకుంటున్నారు మీకోసం అండి twenty eight thousand triple nine. And next ఇది ఒక వెరైటీ అయితే ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. Water fall back Reliance company Recron leather material, twelve inches foam thickness వస్తుంది. లోపల zigzag spring, Germalastic belts, pocketed spring, forty density ఫోమింగ్తో పాటు టూ ఇంచెస్ ఎస్ఎస్ ఫోమ్ కూడా వాడుతున్నాం. త్రీ సీటర్ ఉంది అండ్ ఒక టూ సీటర్ ఉంది. దీని క్వాలిటీ చూసుకోవచ్చు, ఎంత దుంకినా ఏం చేసినా ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు. ఇది ఇంటి కోసమైనా ఆఫీస్ పర్పస్ కోసం కావాలన్నా కూడా వాడుకోవచ్చు దీనికి. అండ్ ఇక్కడ ఒక సింగిల్ చైర్ అయితే ఉంది. ఇది టోటలీ రిక్లైనర్ ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది చూసుకోవచ్చు. మాన్యువల్ రిక్లైనర్ ఉంది ఇది మనకు. దీంట్లో మనకు వేరే టైప్ ఆఫ్ మోడల్స్ కావాలన్నా అట్లా కూడా చేసుకోవచ్చు. అండ్ దీని క్వాలిటీ చూపిస్తాను, ఇదిగోండి. ఈజీగా ఇంకా బ్యాక్ వెళ్తుంది, బట్ వెనకాల సోఫా తగులుతుంది. ఈజీగా ఓపెన్ చేసుకొని, అంటే మార్కెట్లో దొరికే మెకానిజం అలాంటి క్వాలిటీ కాదు, అది చాలా హార్డ్ మెకానిజమ్స్ ఉంటాయి. బట్ ఇగోండి లేస్తే నైంటీ డిగ్రీస్ అండ్ క్లోజింగ్ కూడా చాలా ఈజీ ఉంది. అట్లాగే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ అవుతుంది మనకు. సో ఏం ప్రాబ్లం ఉండదు, మెకానిజం మీద వారంటీ, వుడ్కి, ఫోమింగ్కి, ప్రతి దానికి వారంటీ ఇస్తున్నా. సో వన్స్ స్టోర్కి వస్తే మీరు ఇక్కడ చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ సోఫా సెట్స్లో మనకు ఫోర్టీన్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్టింగ్ అవుతుంది, త్రీ వన్ వన్ సోఫా. అదే ఎల్ షేప్లో కావాలంటే ట్వంటీ వన్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. దీని pricing store pricing one lakh twenty thousand, but మేము ఇస్తున్న ప్రైసింగ్ కేవలం ఎంత అనుకుంటున్నారు మీకోసం ఓన్లీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుందండి మనకు. సో ఫైనల్ ఇప్పుడు మనం కాట్ సెక్షన్లో వచ్చాం. కాట్లు ఇక్కడ చూసుకోవచ్చు, కంప్లీట్ వన్ ఫ్లోర్ మనకు కాట్స్ ఉన్నాయి. ఇక్కడ కింగ్ సైజ్ కాట్స్ ఉంటాయి, అల్మారా, dressing table, wardrobes, wall units ఈ ఫ్లోర్లో ఉంటాయి, ఫోర్త్ ఫ్లోర్లో. అండ్ ఇక్కడ ఈ ఫ్లోర్లో అయితే ఇది ఒక కాట్ అయితే ఉంది మన దగ్గర. టోటలీ కింగ్ సైజ్ కాట్ వస్తుంది. ఇక్కడ కుషన్స్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కుషన్ వచ్చింది, స్టోరేజ్ వస్తుంది. అక్కడ ఏదైతే హోల్ కనిపిస్తుంది ఇక్కడ బెడ్ లైట్ వస్తుంది మనకు. ఫ్రేమింగ్ టోటల్ టీకుడ్లో వస్తుంది, త్రీ ఇయర్స్ వారంటీ, పాలిష్లో చేంజ్ అయిపోతుంది. ఇది హెడ్ బోర్డ్ ఇంత హైట్ వద్దు, కొంచెం తక్కువ హైట్ కావాలన్నా తక్కువ హైట్ కూడా తీసుకోవచ్చు. ఫుట్ బోర్డ్లో డిజైన్ చూసుకోవచ్చు మీరు, సేమ్ హెడ్ బోర్డ్లో ఏదైతే వచ్చిందో ఫుట్ బోర్డ్లో కూడా సేమ్ అలాంటి డిజైన్ వచ్చింది మనకు. కింగ్ సైజ్ ఉంది కదా, అదే క్వీన్ సైజ్లో కావాలన్నా క్వీన్ సైజ్లో కూడా తీసుకోవచ్చు. Three by six, four by six ఏ సైజ్లో అయినా తీసుకోండి. స్టోర్ ప్రైజింగ్ ఇది fifty five, after discount pricing మేము ఇస్తున్నాం కేవలం ఓన్లీ ట్వంటీ ఫోర్ థౌసండ్కి వస్తుందండి. అండ్ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ కాట్ వచ్చేసి ఫోర్టీన్ ట్రిపుల్ నైన్ నుంచి క్వీన్ సైజ్ కాట్ స్టార్టింగ్ అవుతుంది. King size seventeen triple nine నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఫోర్ బ్రాండ్స్ మ్యాట్రెసెస్ ఉన్నాయి, డ్యూరోఫ్లెక్స్, రిలాక్స్వెల్, సెంచరీ, పెప్స్ ఉందా అండి. దాంట్లో కింగ్ సైజ్ మ్యాట్రెస్ ఫోర్ బ్రాండ్స్లో ఏదైనా తీసుకొని ten thousand starting price, queen size six thousand నుంచి స్టార్టింగ్ అవుతుంది. మ్యాట్రెసెస్లో కూడా కస్టమైజేషన్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. హైడ్రోలిక్ కావాలంటే హైడ్రోలిక్లో కూడా వస్తున్నాయి మనకు. వన్స్ మీరు స్టోర్కి విజిట్ అయ్యి చూస్తే ఇక్కడ మీకు నచ్చిన డిజైన్ మీకు మీ ఇంటికి తగ్గేటట్టు ఆ కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. మర్చిపోకండి, మనకు ఈ ఆఫర్ అనేది కొన్ని డేస్ వరకే అవైలబుల్ ఉంది కాబట్టి తొందరగా వచ్చి షాపింగ్ చేసుకోండి. సో ఫైనల్ ఇప్పుడు మనం సిక్స్ ఫ్లోర్లో వచ్చాం. టీకుడ్ సోఫా సెట్స్ కూడా ఉంటాయి. Starting price twenty one thousand నుంచి టీకుడ్లో సోఫా స్టార్టింగ్ ఉన్నాయి. ట్వంటీ వన్ థౌసండ్ నుంచి మన దగ్గర ఫోర్ ఫైవ్ ల్యాక్స్ దాకా కూడా సెట్స్ ఉంటాయి. కొన్ని హెవీ కార్వింగ్స్ ఉంటాయి కదా అవి. దీనిలో ఏమైనా డిజైన్ వచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పాలిష్లో చేంజెస్, ఫ్యాబ్రిక్లో చేంజెస్ మీరు ఎలా చెప్తే అలా చేసి ఇస్తాం. ఇదే వుడెన్ దాంట్లో ఎల్ షేప్లో చేసి మన ఎల్ షేప్ డిజైన్లో కూడా చేసి ఇస్తాం. ఇక్కడ చూసుకోవచ్చు. ఇదే ఇదే ఇది ఒక సోఫా అయితే ఉంది మన దగ్గర. సిట్టింగ్ లో డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ హ్యాండిల్ లో ఫినిషింగ్ చూసుకోవచ్చు. టోటల్ గ్లాసీ ఫినిషింగ్ వచ్చింది మనకు.
ప్యూర్ టీకుడ్లో వస్తుంది, ఎక్కడ ఎండిఎఫ్ ప్లైవుడ్ లేదండి మనకు. అండ్ పిల్లో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, pillow back side total teakwood reapers వచ్చాయి మనకు. అండ్ సిట్టింగ్లో కూడా టోటలీ టీకుడ్ రీపర్స్ ఉన్నాయి. ఇది వితౌట్ సిట్టింగ్ పిల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వాషబుల్ ఉంది మనకు, కవర్స్ తీసి వాష్ చేసుకోవచ్చు. ఈ సిట్టింగ్ది కూడా మనం కవర్ తీసి వాష్ చేసుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ ఉంటుంది అండి. ఫార్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంది, కొంచెం సాఫ్ట్ కావాలన్నా సాఫ్ట్ వస్తుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది మనకు seventy, discounted price only thirty five థౌసండ్గా చాలా ఉన్నాయి చూస్తున్నారు కదా. వన్స్ స్టోర్కి విజిట్ అయ్యి చూస్తే ఇక్కడ చాలా వెరైటీస్ అయితే చూడవచ్చు మీరు. Starting price fourteen triple nine నుంచి స్టార్టింగ్ అవుతుంది. Three plus one plus one sofa, shoe racks, ప్రతి ఫర్నిచర్లో ఎక్స్వైజీ ఏవేవైతే ఉంటాయో ప్రతి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా మాకు సెండ్ చేసినా కూడా సేమ్ యాజ్ it is కూడా చేసి ఇస్తాము. అండ్ ఎక్స్చేంజ్ ఆఫర్స్ కావాలన్నా ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, కానీ మినిమం ఫిఫ్టీ థౌసండ్ పర్చేస్ చేస్తేనే ఎక్స్చేంజ్ అనేది అవుతుంది మనది.